నమస్తే, నమస్కార, వణక్కం, hello and welcome to three T V Chitram. నేను మీ ప్రతాప్ని. దేశమంతటా ఉత్కంఠతతో ఎదురు చూస్తున్న అతి త్వరలో విడుదలయ్యే పాన్ ఇండియా చిత్రం సలార్లో సలార్ ఎవరు? పాన్ ఇండియా హీరో ప్రభాసా లేక యువ దర్శకుడు ప్రశాంత? సలార్ అనే ఉర్దూ పదానికి అర్థం దళపతి. కానీ రాను రాను ఆ పదానికి అర్థం నాయకుడిగా మారిపోయింది. సలార్ చిత్రంలో నాయకుడైన prabhas ఖచ్చితంగా సలారే అయినప్పటికీ అంతటి పెద్ద ఎత్తున చిత్రాన్ని నిర్మిస్తూ ఇటీవలే భారతీయ చిత్రసీమలో అత్యధిక వేగంగా ఎదిగిన యువ దర్శకుడు ప్రశాంత్ ముమ్మాటికి సలారే. ప్రశాంత్ prashanth neel ఆయనకు తను తీసిన చిత్రమే తనకెందుకు నచ్చలేదు? అది కాక ఓం, నంజుండి కళ్యాణ వంటి కొన్ని కన్నడ చిత్రాలు, మరికొన్ని తెలుగు చిత్రాలు చూసినప్పటికీ వాటి ప్రభావం ఏదీ తన మీద పడలేదన్న ప్రశాంత్ మరి వెయ్యి కోట్లు ఆర్జించగలిగే సినిమాను ఎలా తీశాడు? బాక్సాఫీస్ రూల్స్ను ఎలా తిరగరాశాడు? మొదట పెద్ద అనుభవమే లేని ఆయన kgf, సలార్ లాంటి అత్యంత భారీ చిత్రాలు ఎలా నిర్మించగలిగాడు? అలాంటి లార్జర్ దెన్ లైఫ్ చిత్రాల పట్ల ఆయనకు అంత అవగాహన, క్రియేటివిటీ విత్ క్లారిటీ ఎలా వచ్చాయి? ఆ దర్శకుడి కథ ఏంటి? ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది, ఆయనకు నచ్చని చిత్రం సలార్ కాదు సుమా, మరి ఆయన తీసిన మొట్టమొదటి చిత్రం ఏంటది? Flash back. Prashanth సొంత ఊరు, పుట్టిన ఊరు మడకశిర సమీపంలోని నీలకంఠాపురం. దాన్నే తన పేరులో నీల్గా చేర్చుకున్నాడు ఆయన. కానీ పెరిగింది, స్థిరపడింది బెంగళూరులో. మొదట సినిమాల మీద ఆసక్తి కేవలము డబ్బు కోసమే. సినిమాల్లో వందల కోట్లు సంపాదించే అవకాశం ఉంది అని తెలిసిన వెంటనే ఆయనలో ఎందుకు ఓ cinema తీయకూడదన్న ప్రగాఢమైన ఆలోచన రేకెత్తింది. ఆ విషయాన్ని ఆయనే ఓ కన్నడ పత్రిక సంవాదకిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. తనను తాను నిర్మోహమాటంగా ఇంట్రాస్పెక్ట్ చేసుకోవడం కానీ, ఉన్న నిజాన్ని నిర్భయంగా చెప్పుకోవడానికి కానీ వెనుకాడని ఆయన ఆ మనస్తత్వమే ఆయనకు శ్రీరామ రక్ష. cinema తీయాలనుకున్న తరువాయి దానికి తగిన కోర్స్ చేసి తర్ఫీదు కూడా పొందాడు. కానీ cinema ఫీల్డ్ ఎంటర్ అయిన తర్వాత ఆ మీడియా ఆయన్ను విపరీతంగా ఆకర్షించింది.
కన్నడ కంఠీరవ డాక్టర్ రాజ్ కుమార్ గారి మేనల్లుడు శ్రీమురళి. ఆయన ప్రశాంత్కు బావ. ఆయన్నే హీరోగా పెట్టి ఓ cinema చేద్దామని అప్పటికే తన దగ్గర రెడీగా ఉన్న స్క్రిప్టు ఆ హుడిగి నేనే, ఆ అమ్మాయి నువ్వే అన్న దాంతో సిద్ధమయ్యాడు. కానీ రోజూ ఆఫీస్లో చాలా క్లోజ్ క్వార్టర్స్ నుండి తన బావ మురళిని గమనిస్తున్న ఆయనకు మురళిలో ఒక రా ఎలిమెంట్ ఉంది, తన దగ్గర సిద్ధంగా ఉన్న స్క్రిప్టు ఆయనకు సూట్ కాదు అనిపించింది. అందువల్ల మరో యాక్షన్ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాడు. అతనికి మొదటి cinema తీసిన అనుభవం ఏదీ లేకపోయినప్పటికీ స్క్రిప్టు చదివిన తర్వాత ఆ లర్కింగ్ డౌట్స్ అన్ని పక్కన పెట్టి శ్రీమురళి ఆ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నాడు. కానీ నిర్మాణం సమయంలో పలు మార్పులు చేర్పులు చేయాల్సి రావడం వల్ల, నటుల డేట్స్ వల్ల ఇబ్బంది కలిగి ఆ cinema నిర్మాణం మూడేళ్లు సాగింది. ఇవన్నీ కాక మళ్ళీ వచ్చిన మరికొన్ని ఇబ్బందుల వల్ల ఆ చిత్రం ఫైనల్ షేపు ఎడిటింగ్ టేబుల్ మీద రూపుదిద్దుకుంది. అందువల్లే ప్రశాంత్కి తను ఆశించిన రీతిలో ఆ cinema రాలేదన్న అసంతృప్తి మిగిలిపోయింది. తన cinema తనకే నచ్చలేదని తర్వాతి రోజుల్లో ఆయనే వాపోయాడు. కానీ ఆ చిత్రం అనూహ్యంగా రెండు వేల పద్నాలుగులో బాక్సాఫీస్ బద్దలు కొట్టి కన్నడంలో పెద్ద హిట్ అయింది. తన ఉగ్ర రూపాన్ని చూపలేకపోయినా prashanth neel దర్శకత్వం వహించి పెద్ద హిట్ సాధించిన ఆ చిత్రం ఉగ్రం. ఆ cinema తర్వాత prashanth neel మూడు సినిమాలు సైన్ చేశాడు. ఒకటి ఉగ్రం సీక్వెల్, మిగతా రెండు K G F one and K G F two. నార్మల్గా అతని చిత్రాల్లో దట్టమైన గడ్డాలు, గుబురు మీసాలు, డార్కర్ సైడ్ ఆఫ్ లైఫ్ ఎక్కువగా ఉంటాయనే అపవాదు ఉన్నా అంతకంటే నిగూఢమైన మలుపులు, ప్రగాఢమైన సెంటిమెంట్లు కూడా చాలా ఉంటాయి. అంతేకాదు, shrewd shot and frame composition, different treatment అతని అసెట్స్. ఆ ట్రీట్మెంట్లో పేస్, టేకింగ్లో ఫోర్స్ ప్రజలను విపరీతంగా ఆకట్టుకున్నాయి. kgf వన్ అఖండ విజయం సాధిస్తే kgf two వెయ్యి కోట్ల రాబడిని ఆర్జించింది. ఓ కన్నడ చిత్రం ఈ స్థాయిలో వసూలు రాబట్టడం ఇదే ప్రథమం. ఎలా మరి ఆయనేమన్నాడో చూద్దామా? కన్జ్యూమర్ బిహేవియర్ గురించి చదువుకున్న తను ప్రేక్షకులు ఆశించిందే ఇవ్వాలని కోరుకుంటాడు. దాన్ని కొంతవరకు సుభాష్ ఘాయ్ చిత్రాల నుండి, కానీ ఎక్కువగా అంతర్జాతీయ చలనచిత్రాల నుండి, ముఖ్యంగా హాలీవుడ్ చిత్రాల నుండి నేర్చుకున్నానని ప్రశాంత్ చెప్పుకుంటాడు.
చూడ్డానికి ప్రశాంతంగా కనిపించే ప్రశాంత్ నీల్ మనసులో అగాధమైన ఆలోచనలు. cinema లాంటి ఆడియో విజువల్ మీడియాలో ఏం కథ చెబుతున్నామన్న దానికంటే కూడా ఆ కథను ఎలా చెబుతున్నామన్నది చాలా ముఖ్యమని, చూసే ప్రేక్షకుల్లో ఒక అద్భుతమైన అనుభవాన్ని అది క్రియేట్ చేయాలని ప్రశాంత్ అభిప్రాయం. అంతేకాదు, కొన్ని వాస్తవిక ప్రదేశాల్లో చూపించలేని కొన్ని అసాధారణమైన దృశ్యాలను ఓ కాల్పనిక ప్రపంచాన్ని సృష్టించి సుసాధ్యం చేయొచ్చన్నది ప్రశాంత్ ప్రగాఢ నమ్మకం. ఆ విషయాన్ని ఎంఫటిక్గా ప్రూవ్ చేశాడు కూడా. ఉగ్రంలో ముఘోర్, kgf సిరీస్లో kgf ఆ ఊహకు ప్రతిరూపాలే. ఇప్పుడు వచ్చే సలార్లో కూడా మీకు ఇలాంటి ప్రదేశాలు కన్నుల పండువ చేస్తాయి. వేల ఏళ్ల కిందటి
మొహమ్మద్ గజనీ, చెంఘిజ్ ఖాన్ల కంటే క్రూరమైన గజదొంగల.
ఓ కాల్పనిక సామ్రాజ్యం మరో చరిత్ర. అందుపై అధికారానికి జరిగే పోరాటం రక్త చరిత్ర. వీటన్నిటినీ రసవత్తరంగా మిర్రర్ చేస్తుంది సలార్. ఇద్దరు మిత్రుల మధ్య విడివడని స్నేహబంధం ఎమోషనల్ కంటెంట్నిస్తే, సాధారణమైన ఊహల పరిధిని దాటిన complex action scenes, Prabhas Malayalam పృథ్వీరాజుల మధ్య పోటాపోటీ నటన, భారీ సెట్లు ఈ చిత్రానికి ఎంటర్టైన్మెంట్ కోషంట్ను అందిస్తాయి. మున్నాబాయ్ సిరీస్, త్రీ ఇడియట్స్ చిత్రాలు నిర్మించిన rajkumar hirani illegal migrants donkey flight గురించి షారుఖ్ ఖాన్తో తీస్తున్న హిందీ చిత్రం dunki విడుదలయ్యే అదే రోజున పోటాపోటీగా విడుదలయ్యే సలార్తో తానే సలార్ అని ప్రూవ్ చేసుకొని విజయడంకా మ్రోగించి ప్రశాంత్ నీల్ హాలీవుడ్లో అడుగు పెడతాడా? వేచి చూద్దాం. All the very best Prashanth Neel. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేస్తే మమ్మల్ని మేము మరింత మెరుగుపరుచుకునే అవకాశాలు ఎక్కువ.